హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ కొత్తిమీర పచ్చడి అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. ముందుగా ఒక కడాయిలో ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీరని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు మిక్సీలో మనం వేయించుకున్న వాటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న వాటిలోనే కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దాన్ని పోపు పెట్టుకోవాలి. పోపు కోసం కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా పసుపు కూడా వేసి పోపు పెట్టుకోవాలి. అంతే, కొత్తిమీర పచ్చడి రెడీ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.